హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. Tirumala Tirupati దేవస్థానం విద్యా సంస్థలంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా tirumalatirupatidevasthanam యొక్క కళాశాలలో జాయిన్ అవ్వాలనుకుంటారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయాయి, రిజల్ట్ కూడా వచ్చేసింది. కానీ డిగ్రీ ప్రవేశాలు ఎప్పుడు జరుగుతాయి, నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అనే సందిగ్ధంలో రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ప్రైవేట్ కళాశాలలో జాయిన్ అయ్యేందుకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. చాలామంది కూడా రాష్ట్రంలో ttd కళాశాలల్లో మేము జాయిన్ అవ్వాలి అని చాలామంది ఇంట్రెస్ట్ చూపుతారు. కానీ ఈ గత సంవత్సరం, ఈ సంవత్సరం డిగ్రీ ప్రవేశాలలో ttd వారు ఆలస్యం చేయటం వల్ల చాలామంది కూడా ఇక లాభం లేదు అనుకుని ప్రైవేట్ కళాశాలలో జాయిన్ అయిపోతున్నారు. తద్వారా అటానమస్ హోదా పొందిన ttd వారు ఈరోజు విద్యా సంస్థలలో అడ్మిషన్స్ 100% కూడా పూర్తిగా ఫిలప్ కావట్లేదు. ప్రస్తుతం డిగ్రీ పద్మావతి డిగ్రీ కళాశాలల్లో 22 విభాగాలు ఉంటే 1550 సీట్లు ఉన్నాయి. 700 సీట్లు హాస్టల్లో ఉన్నాయి. ఎస్వి ఆర్ట్స్ కళాశాలలో 21 విభాగాలు ఉంటే 1470 సీట్లు ఉన్నాయి. హాస్టల్లో 450 సీట్లు ఉన్నాయి. ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాలలో 19 విభాగాలు ఉంటే 1068 సీట్లున్నాయి. 395 హాస్టల్లో సీట్లున్నాయి. ఓరియంటల్ కళాశాలలో 7 విభాగాలు ఉంటే 600 సీట్లు ఉన్నాయి. 250 హాస్టల్ వసతిలో సీట్లు ఉన్నాయన్నమాట. ఎప్పుడు ttd వారు విద్యా సంస్థల్లో అడ్మిషన్స్ ప్రారంభిస్తారు అని చాలామంది కూడా నాలాంటి వారిని అడుగుతుంటారు, వాళ్ళు మెసేజ్లు కూడా పెడుతుంటారు. ఈరోజు ప్రైవేట్ కళాశాలల్లో ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది అడ్మిషన్స్ కూడా తీసుకునేశారు. చాలామంది కూడా ttd కళాశాలలో చదవాలనుకునేవారు ఇక్కడ లేట్ అయిపోతూ ఉంది, అకాడమిక్ ఇయర్ ఇబ్బంది అవుతుంది, మనం ఎందుకు వచ్చిన కర్మ, మనం ప్రైవేట్ కళాశాలలోనే జాయిన్ అవుదామని చాలామంది కూడా ttd కళాశాలలో జాయిన్ అయ్యేదానికన్నా అడ్మిషన్స్ లేట్ అవటం వల్ల ఈ ప్రైవేట్ కళాశాలలో జాయిన్ అవ్వడానికి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ttd వారు అనుసరిస్తున్న విధానాలను గమనించాలి, వాళ్ళకి మార్గనిర్దేశకాలు జారీ చేయాలి. ttd విద్యా సంస్థలలో అడ్మిషన్స్ త్వరగా ప్రారంభమయ్యేటట్లు విధి విధానాలు రూపొందించి as early as possible notification విడుదలయ్యేటట్లు degree అడ్మిషన్స్కి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను.